ప్రపంచంలో అత్యంత చిన్న దేశం. ఇక్కడ నివసించేది ముగ్గురు మాత్రమే. ఎక్కడో తెలుసా? ప్రపంచంలో అత్యంత చిన్న దేశం ఏంటన్న ప్రశ్నలకు టక్కున చెప్పే సమాధానం వాటికన్ సిటీ. అయితే దీనికంటే చిన్న దేశం మరోటుందని మీకు తెలుసా? ఈ దేశ జనాభా కేవలం ముగ్గురంటే ముగ్గురే. ఇంతకీ ఏంటా దేశం, ఎక్కడ ఉంది, ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచంలో రెండు వందల ఇరవై ఐదు దేశాలు ఉన్నప్పటికీ కొన్ని దేశాలు చాలా చిన్నవిగా ఉంటాయి. అలాంటి వాటిలో ఒకటి మోలోసియా. ఇది అమెరికా దేశంలోని నెవాడా రాష్ట్రంలో ఉన్న చిన్న మైక్రోనేషన్. ప్రపంచానికి ఇది రిపబ్లిక్ ఆఫ్ మోలోసియాగా పరిచయం. వినడానికి ఆశ్చర్యంగా ఉన్న ఈ దేశంలో ఇప్పుడు కేవలం ముగ్గురు మనుషులు మాత్రమే ఉన్నారు. వీరితో పాటు మూడు కుక్కలు కూడా ఉన్నాయి. నిజానికి తొలుత ఈ దేశంలో ముప్పై ఎనిమిది మంది జనాభా ఉండగా ప్రస్తుతం ముగ్గురికి చేరింది. మోలోసియా నెవాడాలోని డేటన్ అనే చిన్న పట్టణంలో కార్సన్ సిటీకి ముప్పై నిమిషాల డ్రైవ్ దూరంలో ఉంది. మొత్తం భూమి స్థలం కేవలం పదకొండు పాయింట్ మూడు ఎకరాలు మాత్రమే. ఈ దేశాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో స్థాపించారు. మొదట గ్రాండ్ రిపబ్లిక్ ఆఫ్ వాల్డ్స్టీన్ అని పిలిచేవారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పేరును మార్చి కింగ్డమ్ ఆఫ్ మోలోసియాగా ఉంచారు. ప్రస్తుతం దేశాధ్యక్షుడిగా కెవిన్ బా ఉన్నారు. ఈ చిన్న దేశానికి కూడా తనదైన ప్రత్యేకతలున్నాయి. ముఖ్యంగా సొంత నౌకాదళం, డాక్ సర్వీస్, సొంత బ్యాంకు, ఒక చిన్న అంతరిక్ష కార్యక్రమం, రేడియో స్టేషన్, చిన్న రైలు మార్గం వంటివి అందుబాటులో ఉన్నాయి. అయితే ఈ దేశాన్ని యునైటెడ్ నేషన్స్ లేదా ఇతర అంతర్జాతీయ దేశాలు అధికారికంగా గుర్తించలేదు. అయినా మోలోసియా తనను దేశంగా ప్రకటించుకుంటూ కొనసాగుతోంది. మోలోసియాకు సంబంధించి కొన్ని విచిత్రమైన నిబంధనలున్నాయి. వీటి ప్రకారం ఈ దేశంలోకి క్యాట్ ఫిష్, ఉల్లిపాయలు తీసుకురావడం నిషేధించారు. ఎవరైనా ఇవి తీసుకొస్తే జైలు శిక్ష కూడా విధిస్తారు. ఇక్కడ అధికార భాష ఇంగ్లీష్ అయినా ఎస్పెరాంటో, స్పానిష్ భాషలు కూడా మాట్లాడతారు. ఈ దేశంలో చలామణి అయ్యే కరెన్సీ పేరు వెలోరా. పర్యాటకులకు మోలోసియా ఓ ఆసక్తికరమైన అనుభూతి ఇస్తుంది. ఏప్రిల్ నుంచి అక్టోబర్ మధ్య ఈ ప్రదేశాన్ని ఎక్కువగా సందర్శిస్తుంటారు. పర్యాటకులు ముందుగా బుక్ చేసుకుని అక్కడికి వెళ్లొచ్చు. ఇక్కడ రైలు మార్గం ఉన్నా నడుస్తూనే దేశం మొత్తాన్ని చుట్టేయొచ్చు. ఇక్కడ సొంతంగా తయారు చేసిన నీరు మోలోసియన్ వాటర్ అనే బ్రాండ్ పేరుతో లభిస్తుంది. ఇప్పటి వరకు మోలోసియాను కేవలం రెండు వందల మైక్రోనేషన్స్ లో ఒకటిగా మాత్రమే గుర్తించారు. అయినా దీని విభిన్న సంస్కృతి, చరిత్ర, నియమాలు పర్యాటకులను ఆకర్షిస్తున్నాయి. పేరుకు ఈ దేశంలో ముగ్గురే ఉన్నా పర్యాటకులతో ఎప్పుడూ కిటకిటలాడుతుంటుంది.